వస్తుంది. నాకు కొంచెం వెనక్కి వస్తే తీసుకోవచ్చు బాగా.
Nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత గణతంత్ర దినోత్సవాన్ని స్థానికంగా ఉండేటువంటి అందరూ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, దేశభక్తులు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. పెద్దలు, రాజ్యసభ సభ్యులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం, భారతదేశం బ్రిటిష్ పాలన నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్రం సిద్ధించడం, ఆ తర్వాత మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం మనం ఆమోదించి దాన్ని ఆచరణలోకి తీసుకురావడం, జనవరి ఇరవై ఆరుని మనం గణతంత్ర దినోత్సవంగా ప్రకటించుకొని ఈరోజు ఆ వేడుకల్ని దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా సాంప్రదాయంగా వచ్చేటువంటి పరిస్థితి. అటువంటి నేపథ్యంలో ఈరోజు ఆ వేడుకల్ని మరలా ఘనంగా జరుపుకుంటున్నాం. భారతదేశంలో చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తున్నటువంటి సందర్భం. అంబేద్కర్ గారు ఒక పక్క రాజ్యాంగాన్ని రచిస్తూ, రాజ్యాంగంలో విలువలు సాంప్రదాయాల్ని ప్రకటిస్తూ, దానితో పాటు అంబేద్కరిజంను కూడా రాసుకోవడం జరిగింది. చాలామంది పాలకులు రాజ్యాంగానికి పరిమితం అవుతున్నారు, రాజ్యాంగపరంగా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటిది జరుగుతున్నాయి. అంటే రాజ్యాంగం అనేటువంటిది మనకు నిర్దేశించినటువంటిది తప్పనిసరి కాబట్టి ఆ రాజ్యాంగాన్ని పాటిస్తున్నారు. అంటే అంబేద్కరిజం ఆయన కన్నటువంటి ఆశలు, కలలు, ఆయన గౌరవము, గుర్తింపు ఇవన్నీ ఉండాలనేటువంటి ఆలోచనతో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు వ్యయం చేసి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, సామాజిక స్ఫూర్తి వెల్లి విరిసేటువంటి విధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు లేకపోయినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి, మహిళలకి, వెనుకబడినటువంటి వర్గాలకి ఈరోజు రాజ్యాధికారం వైపు అడుగులు వేయిస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆంధ్ర రాష్ట్రం మరింత అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.